Vaartha. పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన అంశం ఉంది కదా, పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన అంశంలో స్పీకర్ అనేవాడు స్వతంత్రుడు, ఆయనకు మేమే ఆదేశాలు ఇవ్వాలి అని చెప్పేసి కోర్టు చెప్తూనే మరి ఎన్ని రోజుల దాకా ఆగమంటావు? మా ముందట నగ్న రాజ్యాంగ దాన్ని ఏమంటారు, ఏదో ఏదో మంచి పదం వాడిని మీకు చూపిస్తా గురి. అయ్యో, స్పీకర్ స్వతంత్రుడు, ఆయనను కోర్టులు ఆదేశించలేవు. ఫిరాయింపుల కేసులో సుప్రీం ముందు స్పీకర్ ఆఫీస్ తరపున వాదనలు, నిర్ణయం తీసుకునే దాకా ఆగకుండా పిటిషన్లు వేస్తూనే ఉన్నారు. స్పీకర్కు రాజ్యాంగ విశేష అధికారాలు ఇచ్చింది. ఆయన డెసిషన్ తీసుకున్నాక న్యాయ సమీక్షకు ఛాన్స్ ఉంటుంది. బెంచ్ ముందు వాదనలు వినిపించిన అడ్వకేట్ ముకుల్ రోహత్గి. సో ప్రభుత్వం తరపున వాదనలు వినిపించినటువంటి అడ్వకేట్ గారు ఏమంటున్నారంటే, ఫిరాయింపుల కేసు నిర్ణయం తీసుకునే దాకా ఆగకుండా పిటిషన్లు వేస్తున్నారు. స్పీకర్కు రాజ్యాంగం విశేష అధికారాలు ఇచ్చింది, స్పీకరే నిర్ణయం తీసుకోవాలి, స్పీకర్ నిర్ణయం తీసుకున్న తర్వాతనే న్యాయ సమీక్ష చేయాలి అని చెప్పేసి కూడా చెప్తుండు. స్పీకర్ నిర్ణయం కోసం 4 ఏళ్ళైనా చూస్తూ ఉండాల్సిందేనా అని చెప్పేసి అయితేమో స్పీకర్ ఎన్ని రోజులకు నిర్ణయం తీసుకుంటాడు, ఆయన నిర్ణయం తీసుకున్నాక 4 ఏళ్ళైనా సరే ఎట్లా చూడమంటావా అని కూడా కోర్టు ముక్తకంఠంతో చెప్పిన పరిస్థితి. స్పీకర్కు రాజ్యాంగ విశేషాధికారులు ఇచ్చిందని, ఆయన స్వతంత్రుడని supreme court కు అసెంబ్లీ స్పీకర్ ఆఫీసు తరపున అడ్వకేట్ ముకుల్ రోహత్గి నివేదించారు. స్పీకర్ స్వతంత్రుడు, కోర్టులు ఆయనకు ఆదేశాలు ఇవ్వలేవు, స్పీకర్కు రాజ్యాంగం కల్పించిన విశేషాధికారాలను కోర్టులు హరించలేవు అని స్పష్టం చేశారు. ఎమ్మెల్యేల ఫిరాయింపు కేసు విచారణలో భాగంగా సుప్రీం ధర్మాసనం ముందు రోహత్గి ఈ వాదనలు వినిపించారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై స్పీకర్ నిర్ణయం తీసుకునేలా ఆదేశించాలంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు KTR, Padi Kaushik Reddy, KP Vivekananda, BJP LP నేత మహేశ్వర్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్లపై బుధవారం justice BR Gavai, justice Augustine Marzi మసీహిన్తో కూడిన ద్విసభ్య ధర్మాసనం విచారించింది. స్పీకర్ ఆఫీస్ తరపున senior advocate Mukul Rohatgi, assembly secretary తరపున సీనియర్ అడ్వకేట్ అభిషేక్ మను సంఘ్వి హాజరయ్యారు. సో మొత్తంగా ఇది మనం ఎంత చదువుకున్నా ఏం జరిగినా మొన్న రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టే, సార్ ఇగో అధ్యక్ష ఈ రూల్స్ బుక్ ఏం మారలేదు అధ్యక్ష, గీ అసెంబ్లీ గిట్లే ఉంది, గీ పరిపాలన గిట్లే ఉంది, స్పీకర్ వ్యవస్థ గట్లే ఉంది, ఎమ్మెల్యేల వ్యవస్థ గిట్లే ఉంది అధ్యక్ష. వాళ్ళు పార్టీ ఫిరాయింపులు చేసినప్పుడు వాళ్ళ దాంట్లో పార్టీలో జాయిన్ చేసుకున్నప్పుడు ఏం జరిగిందో ఇప్పుడు కూడా జరుగుతుందని డైరెక్ట్ ఓపెన్గా చెప్పేసింది. కాకపోతే ఈసారి కొంత కోర్టు కొంత దూకుడైతే పెంచినట్టుగా కూడా కనబడుతుంది అంతే. తొలుత ముకుల్ రోహత్గి వాదన వినిపిస్తూ స్పీకర్ స్వతంత్రుడు, ఫిరాయింపుల అంశంపై ఆయన నిర్ణయం తీసుకున్న తర్వాతనే దానిపై న్యాయ సమీక్షకు అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. అందుకు జస్టిస్ గవాయ్ స్పందిస్తూ సరైన సమయంలో నిర్ణయం తీసుకోవాలని మేము స్పీకర్కు చెప్పలేమా అని ప్రశ్నించారు. అనర్హత పిటిషన్లను నిర్దిష్ట కాల పరిమితిలో నిర్ణయించాలని ఆదేశాలు జారీ చేయొచ్చని పేర్కొన్నారు. ఇందుకు రోహత్గి బదిలిస్తూ వారం రోజులన్నా ఆగకుండా ఒకదాని తర్వాత మరొకటి రిట్ పిటిషన్లు వేశారని, స్పీకర్ నిర్ణయం తీసుకునేంత వరకు వాళ్ళు పిటిషన్ రాగలేదని, కనీసం పరిశీలించే అవకాశం కూడా లేకుండా వ్యవహరించారని బెంచ్ దృష్టికి తీసుకొచ్చారు. అయితే సరైన సమయం అంటే మీ దృష్టిలో ఎంతకాలం అని జస్టిస్ అగస్టిన్ జార్జి మసీహ్ ప్రశ్నించారు. ఇందుకు రోహత్గి సమాధానిస్తూ అది స్పీకర్ మాత్రమే నిర్ణయిస్తారని స్పష్టం. మరి సరైన సమయం అంటే ఎంతనో మీరే చెప్పారని చెప్పేసి కోర్టు అడిగిందట. చూస్తూ ఉండాల్సిందేనా అని చెప్పేసి బెంచ్ అంటుంది. ఏమంటారు?
రోహత్గి వాదనపై ధర్మాసనం అసంతృప్తి వ్యక్తం చేసింది. న్యాయస్థానాలు రాజ్యాంగ పరిరక్షకులుగా వ్యవహరిస్తాయి. 11 నెలలుగా ఫిరాయింపులపై స్పీకర్ స్పందించలేదు. మేము జోక్యం చేసుకున్న తర్వాతే కదా వాళ్లకు మీరు నోటీసులు ఇచ్చింది. స్పీకర్ చర్యలు తీసుకోకపోతే నాలుగేళ్ళైనా చూస్తూ ఉండాల్సిందేనా అని చెప్పేసి వ్యాఖ్యానించింది. గతంలో ఒక స్పీకర్ను కోర్టుకు పిలిపించిన సందర్భాలు కూడా ఉన్నాయని పేర్కొంది. గుర్తు చేసింది. కోర్టు ఏమంటుంది తెలుసా? గతంలో ఒక స్పీకర్ను కోర్టు కూడా పిలిపించినామనే విషయాన్ని మర్చిపోకండి అని చెప్పేసి గుర్తు చేస్తుంది. ఉప ఎన్నికలపై సీఎం కామెంట్లు సరికాదు అని ఒక వార్త. ఉప ఎన్నికలు రావంటూ ఇటీవల అసెంబ్లీ సమావేశాల్లో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేశారని supreme court దృష్టికి బీఆర్ఎస్ తరఫున అడ్వకేట్ ఆర్యమా సుందరం తీసుకెళ్లారు. ధర్మాసనం స్పందిస్తూ ఇలాంటి వ్యాఖ్యలు సరికాదని, కొంత జాగ్రత్తగా ఉండాలని అభిప్రాయపడింది. రోహత్గి బదిలిస్తూ సీఎం వ్యాఖ్యలపై తాము వివాదాలు వినిపించడం లేదన్నారు. తాజాగా బుధవారం ముకుల్ రోహత్గి తమ వాదనలు ముగించారు. అనంతరం అసెంబ్లీ సెక్రటరీ తరఫున అభిషేక్ మను సంఘ్వి, ఎమ్మెల్యేల తరఫున అడ్వకేట్ రవిశంకర్ జంధ్యాల వాదనలు వినిపించేందుకు సిద్ధమయ్యారు. అయితే అసెంబ్లీ సెక్రటరీ వాదనలు వినేందుకు గురువారం ఉదయం 10:30 ధర్మాసనం టైం కేటాయించింది. మొత్తంగా పార్టీ ఫిరాయింపుల కేసు అనేది ఇక మళ్ళీ నడుస్తూనే ఉంది. ఇక ఓడవలే ఇంకా దుకాణం, ఇక అది ఎప్పుడు ఓడుతుందో కూడా తెలియదు.